ఈరోజు మా గార్డెన్లో మల్లెపూలు కోద్దాం రండి. ఒక చెట్టు ఉన్న చాలండి మల్లె చెట్టు, దానికి పూసే పువ్వులు పది మొగ్గలైనా చాలు. మూరలు మూరలే పెట్టుకోని అవసరం లేదు కదా. మన పెరట్లో మన చేతితో పెంచుకున్న మల్లె మొగ్గలు నాలుగు మొగ్గలు వచ్చినా చాలండి, చాలా సువాసన వస్తాయి. చూసారు కదా, ఇది మా మల్లె చెట్టు. దీనికి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారా? ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఒక్క చెట్టుని వేసుకోండి, దానికి మీరేమీ అయిన అవసరం లేదు. బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే చాలు ప్రతిరోజు, అంతేనండి. చక్కగా మీకు సువాసన వెదజల్లే మల్లెపూలను ఇస్తుంది. ఖచ్చితంగా వేయండి. ఇది విరజాజి. ఇది కూడా చిన్న మొక్క వేసుకోండి. ఇందులో రకాలు ఉంటాయి, తీగ జాతి ఉంటుంది, మొక్క జాతి ఉంటుంది. ఇలా మొక్క తీసుకున్నారంటే మీకు పెద్ద స్థలం అక్కర్లేదు. ఒక చిన్న కుండీలో వేసి కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు వేస్తే చాలండి. ప్రతిరోజు మీకు మొగ్గలు కొన్ని ఎన్నో కన్ని పూస్తాయి. ఓకేనా? వాటిల్లో ఇలాగా కనకంబరాలు వేసి మాల కట్టుకుంటే కాస్త అందంగా ఉంటాయి. మొరము దవను మీ దగ్గర ఏది ఉంటే అది చక్కగా ఈ మల్లె మొగ్గల్లోని వేసి మాల కట్టుకొని పెట్టుకోండి. అది చిన్న మొక్క అయినా సరే మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆ సువాసన చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇదిగోండి, ఇవి మా మల్లె చెట్టు పూసిన మల్లెపూలు విరజాజులు.